ఇల్లు శుభ్రం చేయమంటే కదలరు, కానీ టమాటా పచ్చడి వాసన వస్తే కిచెన్ వరకు రన్నింగ్ స్టార్ట్ చేస్తారు.
ఇవాళ మన టాలెంట్ టమాటా రోటి పచ్చడి. ఇది పచ్చళ్ళలో మాస్ హీరో కదండి. ఫస్ట్ స్టార్ట్ నుంచి ఫైటింగ్ స్టార్ట్ వరకు చూసేద్దాం. ఇప్పుడు కడాయిలో పల్లీలు, నువ్వులు వేయించుకొని పక్కకు పెట్టేసుకుందాం. అప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో పచ్చిమిర్చిని వేయండి. ఒక 20 గల్ల పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోండి.
మీ పచ్చిమిర్చి కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే కడాయిలో కొత్తిమీర కట్టను ఇలా శుభ్రంగా కడిగేసి ఇలా కట్ చేసుకొని దాంట్లో వేసుకోండి. కొబ్బరి వేసుకొని టమాటాను ఇలా పెద్ద సైజ్ వరకు 5 టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకొని దాంట్లో వేసుకున్న తర్వాత కొద్దిగంత చింతపండు, కొద్దిగంత చిటికడంత పసుపును వేసుకొని ఇలా కొద్దిసేపు వరకు ఉడకనిచ్చుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇలా మూత తీసేసుకొని పక్కకు పెట్టేసి చల్లారించుకోండి.
ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి, 10 గల ఎల్లిపాయలు, నువ్వులు, పల్లీలు, సాల్ట్ని వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ముందుగానే ఇలా నువ్వులు, పల్లీలు కూడా వేసుకొని పొడి చేసుకోవచ్చండి. నేను ఇలా డైరెక్ట్గా వేసుకున్నాను, ఎందుకంటే తినేటప్పుడు దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి, ఇలా కొద్దిగా కచ్చపచ్చగా ఉంటుంది కాబట్టి ఇలా డైరెక్ట్గా వేసుకున్నాను. ఇలా టమాటాలు, చల్లని టమాటాలు వేసేసుకొని
టమాటాలు బాగా మెత్తగా పేస్ట్లా కాకుండా ఒక రౌండ్లా తిప్పేసి తీసేయండి.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును వేసేసి ఈ పచ్చడిలో వేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్.